అంటే అనేక రకాల మందులు వచ్చాయండి జ్వరం తగ్గించడానికి, నొప్పులను తగ్గించడానికి. కానీ మీరు చూస్తున్న ఈ మొక్క ఎమిలియా సాంచిఫోలియా అనాల్జెసిక్ ప్రాపర్టీస్ ఉన్నాయి, అలాగే యాంటీపైరెటిక్ ప్రాపర్టీస్ ఉన్నాయి. ఇది ఫీవర్ని చాలా చక్కగా తగ్గిస్తుందండి, జ్వరాన్ని తగ్గిస్తుంది, అలాగే నొప్పుల్ని కూడా తగ్గిస్తుంది. నేచురల్ పెయిన్ కిల్లర్ అనమాట. సో దీని వీడియో మీకు క్లియర్గా చూపిస్తూ నేను స్క్రీన్ మీద ఇస్తాను, సో గమనించండి, పాజ్ చేసుకుని మళ్ళీ మళ్ళీ చూడండి. సో ఈ మొక్కను ఈజీగా గుర్తుపడతారు. ఇది మన ప్రాంతంలో పెరుగుతుంది. తమిళనాడులో, కేరళలో ఎక్కువగా దీన్ని ఔషధంగా వినియోగిస్తారు. ట్రెడిషనల్ చైనీస్ మెడిసిన్లో, టిబెటియన్ మెడిసిన్లో దీన్ని ఔషధంగా వాడతారు. అందుకే దీని నుంచి మనం టింక్చర్స్ ప్రిపేర్ చేస్తాము, బయో ఎంజైమ్స్ ప్రిపేర్ చేస్తాము. ఎందుకంటే ఇది తక్కువ దొరుకుతుంది. సో తక్కువ దొరికినప్పుడు మనం అందరికీ అందివ్వడం కష్టం కాబట్టి మనం టింక్చర్ రూపంలో దీన్ని జనాలకు అందజేయడము, అలాగే బయో ఎంజైమ్ రూపంలో అందజేయడం అయితే జరుగుతుంది. ఈ ఎమిలియా సాంచిఫోలియా అనేది ఒక ట్రెడిషనల్ మెడిసిన్లో భాగంగా ఫీవర్ని, పెయిన్స్ని తగ్గించే లక్షణాలు ఉన్నాయి. సో నేనైతే ఈ ఎమిలియా సాంచిఫోలియా మీద కంప్లీట్ ఫుల్ లెంగ్త్ వీడియో చేశాను. దీని యొక్క మెడిసినల్ ప్రాపర్టీస్, దీన్ని ఎలా రికగ్నైజ్ చేయాలి, దీని ఉపయోగాలు ఏంటి, డోసేజ్ ఏంటి, అన్ని విషయాలు తెలియజేస్తూ. సో ఆ వీడియో చూడండి. అలాగే ఈ ఎమిలియా సాంచిఫోలియాని మీ ప్రాంతంలో, మన భాషలో లేదా తెలుగు భాషలో మీ ప్రాంతంలో ఏమని పిలుస్తారో మీకు తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇతర ఉపయోగాలు ఏమైనా మీకు తెలిస్తే కనుక కామెంట్ రూపంలో తెలియజేయండి. సో మనం అనుకున్నట్టు ఇది చెవిలో ఇన్ఫెక్షన్స్ తగ్గిస్తుంది. సో అందుకే ఇది చెవిలాగా ఉంటుందండి. ప్రతి ఆకులో చెవిలాగా ఉండి మధ్య భాగం నుంచి కొత్త శాఖలు రావడం అనేది జరుగుతుంది. చాలా మంచి ప్లాంట్ ఇది. పింక్ కలర్లో, పర్పుల్ కలర్లో దీని ఫ్లవర్స్ అనేవి ఉంటాయి.